హాయ్, హలో, నమస్కారం అందరికీ. Welcome to Radhakrishna tarot. Good morning all of you. లేచారా? చాయ్ తాగారా? టిఫిన్ చేస్తున్నారా? I think so ఇంకా వీడియో రిలీజ్ అయ్యే టైంకి టిఫిన్లు అయ్యే ఛాన్సెస్ లేవు కాబట్టి నాకు తెలిసి లేచి చాయ్ తాగి ఉంటారు, పనిలో పడి ఉంటారు, అంతే కదా. Thank you so much అండి ఆల్ ఆఫ్ you. అందరికీ హార్టీ welcome. ఎందుకంటే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా బాగా ముందు తీసుకొస్తున్నారు, ఛానల్ని ముందు తీసుకెళ్తున్నారు. I'm so happy అండి. ఎవరు ఏమనుకున్నా, ఎవరు నమ్మినా నమ్మకపోయినా రాధాకృష్ణ టారో ఉషా మీద మీ అందరికీ నమ్మకం ఉంటుంది. ఎందుకంటే ఉషా అబద్ధం అనేది చెప్పదు. ఏదున్నా జెన్యున్గా, హానెస్ట్గా ఉన్నది ఉన్నట్టు చెప్పడం తప్ప మనకు వేరే అలవాటు లేదు. ఆ విషయం చాలామందికి అయితే తెలుసు. కొత్తగా వచ్చిన వాళ్ళకంటే తెలియదు కావచ్చు, కానీ పాత వాళ్ళకైతే అందరికీ ఆల్మోస్ట్ తెలుసు. ఓకేనా? Thank you so much అందరికీ. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? మీరు ఇచ్చే ఆ లైక్స్, కామెంట్స్ వల్లనే మన వీడియో అనేది ఫర్దర్ స్టెప్స్కి వెళ్ళబోతుంది. నాకు తెలిసి ఈ రోజుతో ఎయిట్ హండ్రెడ్కి సెవెన్ పాయింట్ ఎయిట్ కే దాకా వచ్చేసినాం. అంటే ఈ వీడియో రిలీజ్ అయ్యి ఆఫ్టర్నూన్ వరకు అయితే ఎయిట్ కే వస్తామని అనుకుంటున్నా. I think so వస్తాము, ఇంకా అందులో డౌటే లేదు. అంటే ఇంకొక టూ హండ్రెడ్ అయితే ఎయిట్ కే అవుతాము. అంటే టూ హన్ టూ మంత్స్ కంప్లీట్ అయ్యి త్రీ మంత్స్ కూడా ఇంకా రన్నింగ్, అంటే టూ మంత్సే, two months run three month three months complete running అవుతున్నాయి, అంతకుమించి ఏం లేదు. ఓకేనా? అందుకోసం నేను చాలా హ్యాపీగా ఉన్నా. చాలా చాలా thank you, ధన్యవాదాలు అందరికీ. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇది మనం చెప్పుకునేది జనరల్ రీడింగ్ మాత్రమే. ఈ జనరల్ రీడింగ్ అనేది thirty or twenty percent connect అయితే పైన నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. లేదా మీది కాదనుకుంటే స్కిప్ చేసేయండి వీడియోని. అర్థమైందా? ఇంకా చాలా వీడియోస్ ఉంటాయి, నావనే కాదు ఏ ఛానల్ అయినా చాలా వీడియోస్ ఉంటాయి, చూసుకోవచ్చు హ్యాపీగా. సమజైందా? అట్లుంటుంది అన్నట్టు మనతోటి. ఓకే, మరి మన కంటెంట్ ఏంటంటే చెప్పబోయే ముందు ఇది ఫ్రీ రీడింగ్ కాదండి, పెయిడ్ రీడింగ్. ఓకేనా? మీ రీడింగ్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? ఓకే. అండ్ ఈరోజు ఏంటి విషయం ఏంటంటే, మీ పర్సన్ మనసులో చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారంట. ఎందుకు మీ పర్సన్ చాలా ఎమోషనల్గా ఉన్నారంట? ఎవరి విషయంలో ఎమోషనల్ అవుతున్నారో చూద్దాం. ఎందుకు ఎమోషనల్ అవుతున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, వీళ్ళ పర్సన్ ఎందుకు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారో చూద్దాం. The fool. Okay, మొత్తం కార్డ్స్ తీసి చెప్తాను నేను. ఒక్కొక్క కార్డు తీసి చెప్పడం నాకు నచ్చదు.
ఒకటైతే చెప్తా నేను, ఏదైనా నిజాలు పక్కా పక్కా తెలుసుకొని మాట్లాడాలి. కొన్ని కొన్నిసార్లు మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి. అర్థమైందా? ఏది నిజం ఏది అబద్ధం అనేది అప్పుడప్పుడు మనము అనవసరంగా మాటలని అనవసరంగా బాధపడ తర్వాత బాధపడతారు. తర్వాత బాధపడ్డా ఆ అనవసరంగా ఏదైతే అంటామో ఆ తర్వాత చాలా అంటే చాలా డిప్రెషన్కి చాలా బాధపడాల్సి వస్తుంది. అర్థమైందా? అదొకటి బాగా దిమాగ్లో పెట్టుకోండి. ఏదైనా సరే ten of cups and bottom of the deck and four of wands, the the hanged man. యాక్చువల్గా ఏంటంటే చాలామంది లైఫ్లో మీ పర్సన్ అయితే మీతో హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయాలి అనుకుంటున్నారు. మీతో marriage or commitment or life long మీతో ఉండాలని అయితే కోరుకుంటున్నారు. మ్యాక్సిమం చాలామంది లైఫ్లో జరగబోతుంది. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ అనుకున్నది ఒకటి, అయింది ఒకటి. అర్థమైందా? ఏంటంటే కొంచెం మనీ మైండెడ్ కొంతమంది పర్సన్స్, కొంతమంది పర్సన్స్ ఏమో కొంచెం చైల్డిష్ మెంటాలిటీ ఉంది. అంటే ఏదైనా కావాలి, ఇది పట్టుకుంటే ఇది కావాలి. కొంతమంది ఏమంటారు, నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అంటారు. కొంతమంది నాకు ఇది కావాలి అంటే అది కావాలి అంతే. అది వాళ్ళు చిన్నపిల్లలా అడుగుతున్నారా లేకపోతే పెద్దల్లా పెద్దవాళ్ళలా బిహేవ్ చేస్తున్నారా అది ఎవరికి కాదు అర్థం కాదన్నట్టు. అర్థమైందా? వాళ్ళు చేసిన కొన్ని కొన్ని పొరపాట్ల వల్ల కొంతమంది మంది లైఫ్ డిస్టర్బ్ అయిపోయింది. అది ఎవరిదో కాదు, మీది. ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కొంతమంది మీరు అడుగు పెట్టారు. అంటే ఆల్మోస్ట్ మీ పర్సన్స్కి అదర్ రిలేషన్ ముందే ఉంది. అంటే what ever మ్యారేజా లేకపోతే అదర్ రిలేషనా what ever లవరా తెలియదు. మీరు వాళ్ళ లైఫ్లోకి రాకముందే అదర్ పర్సన్స్ ఉన్నారు కొంతమంది లైఫ్లో. కొంతమంది లైఫ్లో ఉన్న వాళ్ళతోనే లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే ఏది న్యాయం ఏది అన్యాయం కాదు. మీ అంతరాత్మకి మీ మనస్సాక్షికి మీరు ఇష్టపడుతున్న పర్సన్తో ఉండడం కరెక్టా కాదా, ఈ రెండు ఒకటే అర్థం చేసుకొని ముందుకెళ్తే లైఫ్ అనేది బిందాస్గా వెళ్తుంది. అర్థమైందా? ఇంతకు మించి వేరే ఏం లేదు, ఇంతకు మించి వేరే ఏం అర్థం చేసుకోవట్లేదు. మీ పర్సన్ అయితే ప్రజెంట్ చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఎందుకంటే టూ ఆఫ్ స్వార్డ్స్ చాలా అంటే రెండు రకాల ఆలోచనలు, రెండు రకాల పరిస్థితులు. అన్ వాళ్ళు వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకున్నారు. మనం ఏంటంటే కొంతమంది వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకుని పడతారు బలవంతంగా. అలా మీ పర్సన్ వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకున్నారు, పడ్డారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? మూన్ అర్థమైందా? మూన్ సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా సాడ్గా, అటు ఉండలేక, లేవలేక, బతకలేక, చావలేక, ఎలా ఉండాలో అర్థం కాక చాలా ఇబ్బందులు పడుతూ, చాలా ఏడుస్తూ లిటరలీ బాధపడుతున్నారు. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ లా ఏమన్ ఏమంటారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు అవుతున్నాయి అంటే మామూలుగా కాదు, ఒక రేంజ్లోనే గొడవలు అవుతున్నాయి. థర్డ్ పార్టీ అంటే పేరెంట్స్ అయినా కావచ్చు, ఫ్రెండ్స్ అయినా కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండే కావచ్చు, అదర్ రిలేషన్ కావచ్చు, what ever. మీ ఇద్దరి మధ్యలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు థర్డ్ పార్టీ అవుతారు. ఓకే, వాళ్ళతో చాలా గొడవలు అవుతున్నాయి. ఈ గొడవలల్లో మీ పర్సన్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అవ్వాలని అయితే గట్టిగానే కోరుకుంటున్నారు. అండ్ హెర్మిట్ మోడ్లో ఉన్నారు. ఎందుకంటే మీరు ఎంత దూరంలో ఉన్నా మీరు తన దగ్గరే ఉన్నట్టుగా భావిస్తున్నారు. ఎందుకంటే you are the soul connection ఉంది, మీ ఇద్దరికి ఏదో బంధం ఉందని మీ పర్సన్ గట్టిగా నమ్ముతున్నారు కాబట్టి. The lovers అంటే ఆ సోల్ కనెక్షన్ ఉంది కాబట్టే ఇప్పుడు కాకుండా ఇంకెన్ని రోజులకైనా సరే మీరు మళ్ళీ కలవబోతున్నారు ఖచ్చితంగా. అర్థమైందా? And two of pentacle and two of pentacle రెండు విషయాల్లో జగులవుతున్నా కూడా కెరియర్ పరంగా, థర్డ్ పార్టీ పరంగా జగులవుతున్నారు. అంటే థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకోవాలి, మనీ సంపాదించాలి, మీ దగ్గరికి రావాలి. ఈ విషయంలో క్లారిటీ వచ్చింది వాళ్ళకి. కెరియర్ వైజ్గా ఉండాలి, మీ విషయంలో రావాలి. థర్డ్ పార్టీ పరంగా ఏ రకంగా దూరం చేసుకోవాలి. Okay, and the fool reunion కావాలి అనుకుంటున్నారు. అండ్ the high priestess ఒక టాక్సిక్ పర్సన్ చేతిలో, అంటే వీళ్ళు ఎలా ఉంటారంటే చాలా తెలివైన వాళ్ళని వీళ్ళకి వీళ్ళు గొప్ప అనుకుంటారు, ఆడవాళ్ళే కానీ మగవాళ్ళే కానీ. కానీ చావు తెలివితేటలు ఒక మనిషిని ఏ రకంగా హింసించాలి, ఏ రకంగా టార్చర్ చేయాలి అనేది వీళ్ళకి బాగా తెలుసు అన్నట్టు. ఆ రకంగా చేయడం చేస్తారు. కానీ డివైన్ అన్నవాడు ఉన్నాడు కదా, ఏదో ఒక రోజు వాళ్ళది పాపం ఎక్కువ రోజులు పండదు. వాళ్ళ పాపం పండేదాకా చూస్తాడు. పాపం పండిన తర్వాత దేవుడు కొట్టే దెబ్బ ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో ఉంటుంది ఆ దెబ్బ. ఓకేనా? And ten of pentacle, happy family life, wish fulfilment, అన్నీ అబండెన్స్ మీ లైఫ్లోకి రాబోతున్నాయి. మీ పర్సన్ అది అర్థం చేసుకొని మీ లైఫ్లోకి వస్తే మీ లైఫ్ అనేది బిందాస్గా ఉంటుంది. ఖచ్చితంగా న్యాయం అయితే జరగబోతుంది మీకు. ఎందుకంటే జడ్జిమెంట్ అనేది మీ వైపే ఉంది. మీ పర్సన్స్ని మిమ్మల్ని విడదీయడం డివైన్కి కూడా ఇష్టం లేదు. You are the soul, twin ఫ్లేమే కావచ్చు, సోల్ కనెక్షనే కావచ్చు. ఎందుకంటే దగ్గరగా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని విడదీయడం ఇష్టం లేదు. అండ్ the lovers అండ్ చెప్పానుగా సోల్ కనెక్షన్ ఉంది. Two of cups, unconditional love. ఓకేనా? ఎందుకంటే ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ, చాలా అభిమానం, చాలా ఇష్టం. ఏదైనా సరే చేయాలనుకుంటారు. మీ పర్సన్ చెప్పట్లేదు, మీరు చెప్తున్నారు. ఓకే, ఇంకా ఇంకోసారి కూడా చెప్తున్నా, ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. మీకు రిజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి. పూరా మా పాయింట్సే అనుకుంటే మనం ఏం చేయలేము. అర్థమైందా? రిజనేట్ అయిన పాయింట్సే తీసుకోండి. ఆ రిజనేట్ పాయింట్స్ ద్వారా మీరు రీడింగ్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. ఓకేనా? అండ్ ఇక్కడ మనకు ఎక్కువగా ఎవరున్నారు అని అంటే వృషభం, కన్యా, మకర రాశి ఉన్నారు. మేషం, సింహం, ధనుసు రాశి, మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, వృషికం, మీనరాశి. ఆల్మోస్ట్ అన్ని రాశుల వాళ్ళు వచ్చేసారు. మీ పర్సన్స్ అయితే చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా ఇబ్బందిగా బాధపడుతున్నారు. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని ఒక సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు అన్నట్టు. అర్థమైందా? ఇక్కడ పర్సన్స్ మరి ఎప్పుడు రాబోతున్నారో చూద్దాం. చాలామంది పర్సన్స్, కొంతమంది ఏ ఏమైనా టైం ఉందా, ఎన్ని రోజుల్లోగా రాబోతున్నారు అనేది చూద్దాం. ఓకేనా? కాల్ ఆర్ మెసేజ్ ఏదైనా సరే ఏప్రిల్ నెక్స్ట్ ఇయర్ అంటే ఎన్నో రోజులు లేదు, ఏప్రిల్లోగా కొంతమంది రాబోతున్నారు. ఇక అక్టోబర్ అంటే కొంతమందికి రీసెంట్గా కొంతమంది కావాలని రీస ఇది గొడవలు పడుతున్నారు పర్సన్స్ తోటి, కావాలని ఇది చేస్తున్నారు. వాళ్ళు విడిపోబోతున్నారు. వాళ్ళు విడిపోయి మళ్ళీ అక్టోబర్ వరకు వాళ్ళల్లో ఎలాంటి మార్పులు అనేటివి ఉండవు. అర్థమైందా? వాళ్ళ ఆలోచనలు చాలా ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి మీ గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు. మీ పర్సన్ రాబోతున్నారు. కొంతమందికి అయితే ఈ మార్నింగే మెసేజ్ కింద రాబోతుంది కొంతమంది లైఫ్లలో. అంటే కొంతమంది ఈరోజు మార్నింగా రేపు మార్నింగా తెలియదు, కానీ ఏదో ఒక మార్నింగ్ అయితే మీకు కాల్ ఆర్ మెసేజ్ అయితే రేపు చేయబోతున్నారు. గుడ్ మార్నింగా, గుడ్ ఆఫ్టర్నూనా, గుడ్ నైటా, what ever ఏదో ఒకటైతే చేయబోతున్నారు. ఓకేనా? సరే, డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏదైనా సరే ఆలోచించండి మైండ్తో, మంది మాటలు కాదు, మనసుతో ఆలోచించాలి. ఎవరు ఏంటనేది ఆలోచించాలి. అర్థమైందా? Take action. Okay, ఏదైనా చేయాలనుకుంటే యాక్షన్ తీసుకోండి. ఎస్, ఏదైనా సరే జరుగుతుంది మీ లైఫ్లో, మంచిగా జరగబోతుంది. పాజిటివ్ థింకింగ్తో ఉండండి. సమజైందా? Get more information. కొంతమందికి ఇంకా రోజులు గడుస్తున్నాయంటే మీకు ఇంకా చాలా విషయాలు తెలిసేది ఉంది. ఓకే, నెగిటివ్గా మాత్రం థింక్ చేయకండి. నో. సమజైందా? Choice a new direction. కొత్త వేలో వర్క్ చేయండి, కొత్త వేలో ముందుకెళ్ళండి. ఓకేనా? డివైన్ అదే చెప్తున్నారు మీకు. ఇక మీరు పాటిస్తారా పాటించరా మీ ఇష్టం, ఇక నేను అంతకుమించి ఏం చెప్పలేను. ఓకేనా? సరే, మీ అందరికీ ఒక మంచి విషయం చెప్తున్నా వినండి. తెగిపోయిన చెప్పులకు అయినా మన ఇంట్లో ఎక్కడో ఒక స్థానం ఉంటుంది, కానీ చనిపోయిన శవానికి మాత్రం మన ఇంట్లో కొన్ని గంటలకు మించి స్థానం ఉండదు. అవునా కాదా? అందుకే ఈ శరీరంపై వ్యామోహం వద్దు మనకి. మనం చనిపోయినా మన మంచితనాన్ని తలుచుకునేలాగా మంచిగా బ్రతికేద్దాం. సమజైందా? మన మనసుని గాయపరిచిన వారితో మర్చిపో, కానీ నిన్ను ప్రతిరోజు ప్రేమించే వారిని మాత్రం యాదికుంచుకో. నిన్ను ఏడిపించిన గతాన్ని మర్చిపో, కానీ నీ చిరునవ్వులకు కారణమవుతున్న ఈ వర్తమానంపై దృష్టిని పెట్టు. ఓకేనా? నీ బాధను మర్చిపో, కానీ అది నేర్పిన గుణపాఠాన్ని గుర్తుంచుకో. డబ్బును నువ్వు డబ్బును ఇల్లును కొనవచ్చు, కానీ కుటుంబాన్ని కాదు. డబ్బుతో నువ్వు గడియారాన్ని కొనవచ్చు, కానీ సమయాన్ని కాదు. డబ్బుతో నువ్వు పరువును కొనవచ్చు, కానీ నిద్రను కాదు. డబ్బును నువ్వు పుస్తకాన్ని కొనవచ్చు, కానీ జ్ఞానాన్ని కాదు. డబ్బుతో పదవిని కొనవచ్చు, కానీ గౌరవం కాదు. కోపం వల్ల మనిషి తనను తాను కోల్ మర్చిపోయి ఆలోచన కోల్పోతాడు. దాంతో బుద్ధి కూడా నశిస్తుంది. చివరికి నాశనం అయిపోతాడు. అవునంటారా కాదంటారా? సమజైందా? ఇది మాత్రం బాగా యాదకుంచుకోండి. చరిత్రలో మిగి మిగిలిపోయేంత విజయం రావాలి అంటే చేయాల్సింది ప్రయత్నం కాదు, యుద్ధం. యాదకుంచుకోండి. యుద్ధం చేయమన్నాను కానీ కత్తులు కటార్లు పట్టుకొని వెళ్ళకండి. అంటే కష్టం అనేది చేయాలి ఖచ్చితంగా. ఓకేనా? లైట్. ఓకే, ఇది ఇప్పుడు ఏంజల్ నెంబర్స్ ఏంటో కోరుకోండి. Zero, okay, four, five, six, three, Two, one, three, two, one, two. Okay, ఎవరు ఏ నెంబర్ కోరుకున్నారో ఆ నంబర్ కామెంట్లో తెలియజేయండి. త్రిబుల్ త్రీ అని క్లైమ్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా? మన బొమ్మ బొరుసు చూద్దాం. ఎవరు ఏది కోరారో అదే పెట్టండి. ఓకేనా? బొమ్మన బొరుస. వన్, టూ, త్రీ, బొమ్మ పడింది. ఓకేనా? అండ్ ఈ బ్రాస్లెట్ రైట్ are left అసలు ఉందా లేదా, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా? ఓకేనా? జస్ట్ ఇంట్యూషన్ అంతే, అంతకుమించి ఏం లేదు. వన్, టూ, త్రీ, త్రీ. ఓకేనా? ఇది అన్నట్టు కథ. ఓకేనా? అట్లుంటుంది అన్నట్టు మనతోటి ఏదైనా బాగా యాదకుంచుకోవాలి. ఒకటి చిన్నగా, అరిచే కుక్క కరవదు, కరిసే కుక్క మొరగదు. ఓకేనా? ఇది బాగా యాదకుంచుకోండి ఎప్పటికైనా. కరెక్ట్గా అర్థమైతే మీరే ముందడుగేస్తారు. ఓకేనా? మీరే పది మందికి చెప్పే స్థాయికి వస్తారు. సమజైందా? ఓకే అండి, thank you so much. కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి వారంలో త్రీ టైమ్స్ ఉంటుంది. హైప్ పాయింట్స్ కూడా ఇవ్వడం మర్చిపోవద్దు. సమజైందా? అట్లుంటుంది అన్నట్టు మనతోటి. అండ్ మీరు మీ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్ కాలర్ మెసేజ్ చేయండి. ఈ ఆఫర్స్ అండ్ ఈ డిసెంబర్ ఎండింగ్ వరకే ఉంటుంది కాబట్టి హ్యాపీగా వినియోగించుకోవచ్చు. ఓకేనా? హరే హరే మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. కామెంట్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you so much అండి. అందరూ చల్లగా ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ హ్యాపీగా ఉంటేనే కదా మనం కూడా హ్యాపీగా ఉండేది. Okay, thank you so much. ఉంటాను. ఇంకా మనం మళ్ళీ మనం ఎప్పుడు కలుసుకుందాం? పన్నెండు గంటలకు లైవ్లో అందరం కలుసుకుందాం. ఓకేనా? Thank you. హ్యాపీగా ఉండండి, కీప్ స్మైల్. దేని గురించి ఎక్కువగా థింక్ చేయొద్దు, తినండి, హ్యాపీగా ఉండండి. పన్నెండు గంటలకు లైవ్లో అందరం కలుసుకుందాం. పెయిడ్ రీడింగే కానీ ఫ్రీ రీడింగ్ అనేది ఏది ఉండదు. ఓకేనా? Thank you so much. సర్వేజన సుఖినో భవంతు. అందరూ చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడూ కోరుకుంటుంది. ఓకేనా? బాయ్ అండి, thank you. పన్నెండు గంటలకు లైవ్లోకి అందరు రండి. Okay, keep smile. Love you to all. Bye.